నమస్కారం, welcome to JP news. వెంకటగిరిలో భూ కబ్జాలు, నకిలీ పత్రాలతో జరుగుతున్న భూ లావాదేవీలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి హెచ్చరించారు. పట్టణంలోని క్రాస్ రోడ్డు సమీపంలో అంబేద్కర్ భవన్ నిర్మాణ స్థలాన్ని ఆయన బుధవారం పరిశీలించి స్థానికులతో మాట్లాడారు. రాజ్యాంగ వ్యతిరేకంగా పాత అధికారుల ఫోర్జరీ సంతకాలు, నకిలీ రబ్బర్ స్టాంపులు ఉపయోగించి కొందరు వ్యక్తులు ప్రభుత్వ భూములను విక్రయించే ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం వచ్చిందని ఆయన వెల్లడించారు.
మీరు న్యాయం చేయండి అంటే సార్ నేను కలెక్టర్ గారితో మాట్లాడతానని చెప్పడం జరిగింది. నేను ఎంఆర్ఓ గారికి విజిట్ చేశారు, అయితే మా చేతిలో ఏం లేదండి కలెక్టర్ గారు అన్నారు. కాబట్టి
ఇటువంటి భూములను కొనుగోలు చేసే వారికి భవిష్యత్తులో తీవ్ర ఇబ్బందులు తప్పవని ఆయన స్పష్టం చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ భూ ఆక్రమణలపై సమగ్ర విచారణ జరిపి ప్రభుత్వ ఆస్తులను తిరిగి స్వాధీనం చేసుకుని అర్హులైన పేదలకు అందించే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అంబేద్కర్ భవన నిర్మాణ స్థల వివాదంపై మాట్లాడుతూ ఇది ప్రభుత్వ పరంగా పరిష్కారానికి రావాలని, తాము అధికారంలో లేని పరిస్థితుల్లో ప్రస్తుత స్థితిగతులను జిల్లా కలెక్టర్కు నివేదించి న్యాయం చేయాలని కోరుతామని తెలిపారు. అంబేద్కర్ భవన నిర్మాణానికి పూర్తి స్థాయిలో సహకారం అందిస్తామని రామ్కుమార్ రెడ్డి భరోసా ఇచ్చారు.
అంబేద్కర్ భవన నిర్మాణ స్థలం కోసం
మాటలే నా పక్కలే.
ఏందో జరుగుతుంది ఇక్కడ, ఏంటి గొడవ? ఏమన్నా
జరుగుతున్న విషయం ఏంటంటే ఇందులో కొంచెం ఇక్కడే తాగేసి బీరు బాటిల్ వేసి ఉంచుకోవాలి, పవిత్రమైన స్థలం కాదు పవిత్రంగా ఉంచుకోవాలని ఫెన్సింగ్ వేసాం. ఫెన్సింగ్ వేసిన తర్వాత దీన్ని తీసేయాలనే ఆరోపణలో రెవెన్యూ నుంచి వస్తాయన్న ఆలోచనతో ఇక్కడే ఒక 2 రోజుల నుంచి ఇక్కడే కూర్చున్నాం. నేను ఎంఆర్ఓ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరుగుతుంది. ఎంఆర్ఓ లెటర్ ఇస్తే ఆయన ఏమంటారంటే, అది మా పరిధి కదా, మా అనుమతి లేకుండా మీరు ఎలా వేస్తారు ఫెన్సింగ్ అన్నారు. సరే సార్, ఏది ఏమైనా శుభ్రం చేస్తే అక్కడ కన్స్ట్రక్షన్ కట్టింది. గతంలో రెవెన్యూ ఇది ఇన్ని సెంట్లు 15 సెంట్లు పడవేలకు అని రాసి ఇది అంబేద్కర్ ప్రపోజల్ సైట్ అని పెట్టి రాజముద్ర వేసి మాకు ఇచ్చారు రెవెన్యూ సర్వీస్ దగ్గర. ఆధారం మాకు ఇచ్చారు కాబట్టి, గతంలో కలెక్టర్ గారు ఆర్డీఓ గారు ఇచ్చారు కాబట్టి ఆధారంతో మేము దీని మీద చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా మీరు సొంతంగా ఇచ్చేదాన్ని కాదు కదా, గతంలో ఇచ్చేదాన్ని ఇంప్లిమెంటేషన్ చేయండి, కలెక్టర్ గారితో మాట్లాడండి, మీరు న్యాయం చేయండి అంటే సార్ నేను కలెక్టర్ గారితో మాట్లాడతానని చెప్పడం జరిగింది. నేను ఎంఆర్ఓ గారికి విజిట్ చేశారు, అయితే మా చేతులు ఏం లేదండి కలెక్టర్ గారు అన్నారు. కాబట్టి ఇందులో అంబేద్కర్ భవనం నిర్మించుకోవాలనుకుంటా ఉంటే మేము రీసెంట్ గా వస్తున్న ఆరోపణలు ఏంటంటే, మీకు ఇక్కడ స్థలం కాదండి, మీకు ఎక్కడో దూరంగా ఇస్తాం, అక్కడ అర ఎకరా ఎకరా ఇస్తాం, మీరు అక్కడ చేసుకోండి అన్న ఆరోపణలు వస్తున్నాయి.
ఆరోపణ కాదు, ఆరోపణలు,
అంటే మాకు పూర్తిగా ఎవరు చెప్పట్లేదు కదా, సమాచారం అంటున్నాయి,
సమాచారం
సమాచారం, ఆరోపణ
సమాచారం అంటున్నారు. కాబట్టి మాకు ఇక్కడే కావాలి,
సమాచారం అంటారు కదా.
అయినా ఇక్కడే కావాలి సార్ మాకు.
ఇక్కడే కావాలి. భావితరాల వారికి కూడా ఇక్కడే అంబేద్కర్ స్థలం నిర్ణయించబడ్డది కాబట్టి దీని మీద అనేక మంది అరెస్టులు అయ్యారు, కేసులు అయ్యారు, సుమారు 10 సంవత్సరాలు కోర్టులు తిరిగారు. అలాంటి ఇబ్బంది పరిస్థితుల్లో కూడా ఈ స్థలానికి రాబోయే రోజుల్లో దీని వెనకాల చరిత్ర ఉన్నది అని అనుకుంటే దీన్ని మాకు ఇక్కడ భవన నిర్మాణ స్థలానికి మాకు ప్రభుత్వం వారి ద్వారా మాకు శాంక్షన్ చేసే విధానంలో మాకు న్యాయం జరగాలని నలుపక్కల నలు దిశలు ఎదురు చూస్తున్నాం. రాజకీయ నాయకులు చేస్తారా, ప్రజాప్రతినిధులు చేస్తారా, అధికారి యంత్రాంగం చేస్తారా, ఎవరు చేస్తారా అర్థం కాని పరిస్థితులు ఇక్కడే కూర్చుంటున్నాం. వస్తున్నారు, పోతున్నారు, ఏ రూపంలో న్యాయం జరుగుతుందని ఎదురు చూస్తా ఉన్నాం. న్యాయం చేసే దిశగా మాకెవరైతే సహాయం చేస్తారో వారి వైపు మా వైపు దళితులు కాదు, ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ కాదు, ఆయన జాతి నాయకుడు కాదు, జాతీయ నాయకుడు కాబట్టి అన్ని జాతుల వారు వాళ్ళకి సహాయం చేసే రీతిగా
ఇక్కడ గత 20 సంవత్సరాలుగా సార్ పూర్తి వాస్తవం ఏంటంటే, ఇది అంబేద్కర్ స్థలం కావాలని చెప్పేసి బహుజన సమాజం, ఇది వెనక స్థలాల వాళ్ళు మాకు కావాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ చెందిన ఒక నాయుడు గారు, అప్పట్లో కాంగ్రెస్, ఇప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన ఒక నాయుడు గారు, వాళ్ళ మధ్య ఈ బహుజన సమాజం మధ్య ఇది నడుస్తాము.
నా జాన్ ఎప్పటి నుంచో తెలుసు.
అయితే ఈ రోజు మద్రకాన్ని అక్కడికి వెళ్ళి ఒక ఫంక్షన్ హాల్ ఒక మ్యారేజ్ చేసుకోవాలన్నా, ఇది హెచ్పి పెట్రోల్ బంక్ హాల్ మ్యారేజ్ చేసుకోవాలన్నా 2-3 లక్షలు ఖర్చు అయ్యేది. అయితే ఇక్కడ అంబేద్కర్ భవన్ నిర్మాణం జరిగితే భవిష్యత్తులో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఎవరైనా కూడా ఏ కార్యక్రమం ఉన్నా ఇక్కడ చేసుకుంటే బాగుంటుంది. అవన్నీ కూడా ఉచితంగా వాళ్ళకి అందుతాయి, సభ మధ్యలో ఉంది కాబట్టి. ఇది చేయడం వల్ల ఈ నియోజకవర్గంలో అందరూ కూడా చాలా మంచి జరుగుతారు. ఇద్దరు మంచి కోరడం కంటే నియోజకవర్గంలో ఉంది మిగిలిన పేద మనుషులు మంచి కోరడం అనేది ఒకటి సార్. మీరు ఎంత దూరం వచ్చారు కాబట్టి చాలా సంతోషం. మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేసిందంటే మున్సిపల్ కౌన్సిల్లో దీని మీద ఒక తీర్మానం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఇది మున్సిపాలిటీ ల్యాండ్.
మున్సిపాలిటీ తీర్మానం చేస్తే దీనికి చాలా బలం చేకూరుతుంది సార్. ఇక్కడ మున్సిపాలిటీ అయింది కానీ రెవెన్యూ వాళ్ళు అప్పుడు మున్సిపాలిటీ దాన్ని పక్కన
మున్సిపాలిటీ కాదు.
కానీ తీర్మానం అనేది 25
కనుక్కుందాము, కనుక్కుందామని వెంకటగిరి నియోజకవర్గం ప్రతినిధిగా ఎమ్మెల్యే గారిని అనుకోవాలి. పేరు ఆయన వచ్చారు. రెండు పేర్లు రాశారు.
ఆయన రాలేదు సార్. సార్ మొన్న అంబేద్కర్ జయంతి రోజు వచ్చారు సార్.
రాలా. మొన్న ఆవిష్కరణ రోజు రాలా, పేరు రాస్తున్నారు.
రాలేదు లేదు.
సో మన టౌన్ లో కానీ మన నియోజకవర్గంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా ఉంటాం. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలిగినా సామరస్యంగా పరిష్కరించాలి. సో గవర్నమెంట్ ల్యాండా, లేకపోతే మీరు అన్నట్టు అనాధీనమా, లేకపోతే ఇంకెవరన్నా ఆక్యుపై చేయాల్సినారా, మీ ఆలోచన మంచిది, చేయాల్సిన పద్ధతి అవుతుంది. గవర్నమెంట్ విన్నవించుకుంటాం, మీ తరఫున నేను కూడా చెప్తా. ఇప్పుడు జాన్ చెప్పాడు, ఇక్కడ హోటల్లో మందు తాగుతున్నారని చెప్పి ఫెన్స్ వేస్తాం. ఎక్కడెక్కడ తాగుతున్నారు అక్కడెక్కడ ఫెన్స్ వేసేస్తా. కానీ ఒక భవనం కడతాము, పేదలకు ఉపయోగకరం, అనాధీనం కాకుండా తప్పుడు వాటికి ఉపయోగపడకుండా ఉండడానికి ఒక ఆలోచన చేసాం. దాన్ని ఒక పద్ధతిలో పెట్టుకుందాం. ఓకే, నా సహకారం ఉంటుంది, పద్ధతి ప్రకారం చేయాలి. గవర్నమెంట్ పెట్టారా పెట్టలేదు ఇంకా?
ఇస్తున్నాం, కలెక్టర్ గారికి ఇస్తున్నాం సార్. కలెక్టర్ గారికి ఇచ్చిన తర్వాత 1 ఇయర్ అయింది సార్.
ఎప్పుడు?
కలెక్టర్ గారికి ఇచ్చిన తర్వాత వచ్చారు సార్, ఎంఆర్ఓ గారు కలిసారు సార్. మరి ఆ ఫైల్ మళ్ళీ కలెక్టర్ గారికి ఇప్పుడు ఓకే అయ్యే పరిస్థితుల్లో ఉన్నాం సార్. నేను మళ్ళీ ఎంఆర్ఓ గారికి చెప్పాను సార్. ఎంఆర్ఓ గారు ఓకే అయ్యే పరిస్థితుల్లో మాకు సహకారం కావాలి అంటున్నాం సార్.
ఓకే అయిపోతుంది,
నేను మళ్ళీ ఎంఆర్ఓ గారు ఓకే అవ్వడానికి కేటాయింపు జరగలేదు, కాలేదు సార్.
ఓకే అవడానికి అదే సంవత్సరంగా ఏం కాలా, నా సహకారం ఉంటుంది.
ఏం కాలేదు సార్, ఎంక్వైరీ అయింది సార్.
నాకు ఒక పని చేయండి, మళ్ళీ ఆ పేపర్లు తీసుకొని నాకు ఇవ్వండి. ఆల్రెడీ ఇంతకాలంగా ఉంది కాబట్టి దానికి నేను కూడా నా బలం అన్నట్టు నేను కూడా చెప్తా, వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తా. కలెక్టర్ గారు, కలెక్టర్ అంటే గవర్నమెంట్, సరేనా?
అవును.
ఏ ఏ కారణాలు ఉన్నాయో అవి కావాలంటే ఇప్పుడు కొత్తగా యాడ్ చేస్తాం. యాడ్ చేసి పద్ధతి ప్రకారం చేయాలి. ఏదైనా నాదేమైనా గవర్నమెంట్ అయినా మన కోసం, సొంత ఇది కాదు కదా. రేపు ఏమన్నా పట్టాలు చేస్తే ఇంకెవడెవడో కొట్టేస్తారా, కొడతారా, తీసేసుకుంటారా ఎవరన్నట?
లేదు,
వేరే వాళ్ళు ఆలోచన చేస్తున్నారు.
అంటే ఆలోచనలు కూడా మీకు తెలిసిపోతాయా?
వాళ్ళే కదా సార్ ఎంత పోరాటం.
బేరం కూడా పెట్టినారు సార్. 7 కోట్లు మీకు ఎందుకని లెవెల్లో మాట్లాడినారు సార్.
ఏదైనా పద్ధతి ప్రకారం చేస్తాం, ఎవరి ఇష్టం కాదు. నా దృష్టికి చాలా వచ్చింది. వెంకటగిరిలో జరిగే అరాచకాలు, భూమి ఆక్రమణలు, మొన్న ఇది కూడా రాశారు కదా, భూమి జ్యోతిలో రాశారు, ఎవరు కబ్జా మీ కబ్జా చేస్తున్నారు రాశారు.
భూ కబ్జా అని లేదు సార్.
గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేశారని
గుర్తు
మేము 20 సంవత్సరాలు ఉన్నాం సార్.
కబ్జా ఉండాలి కదా, ఫోటోలో దిగడానికి రెడీగా ఉండాలి కదా.
మేమే చేస్తున్నాం సార్. పట్ట బుగ్గులు వేసాం, మేము పట్ట బుగ్గులు వేసాం సార్.
2004 నుంచి ఉన్నాం సార్.
రైట్ గా ఉందా, రైట్ గా ఉండాలా కాదా అంటే భూమి అనేది అది తేలాలి.
అవునా?
మనం మద్దతు ప్రకారం తీసుకుంటాం. లేదు మీరు చెప్పినట్టు ఇక్కడ కాదు ఇంత దూరంగా ఇస్తున్నా ఉన్నారు, మాట్లాడతాం. అంతే కదా. మనం చేయాలనుకున్న మన ఆలోచన, మన సంకల్పం మంచిది, దానికి అనుగుణంగా మేము సహకరిస్తాం. గవర్నమెంట్తో కాదు చేద్దాం. నాకు తెలుసు కానీ కానీ టౌన్లో రకరకాల స్థలాల్లో ఉన్న భూములు పాత పేపర్లు స్టాంపులు పడుతున్నాయి, అన్యాక్రాంతం అవుతున్నాయి. ఫ్యూచర్ చెప్తున్నాం, విలేకరుల ద్వారా అందరికీ తెలియజేస్తున్నారు. ఇలాంటి భూములు ఎవరన్నా కొన్నా ఫ్యూచర్ లో ఇబ్బంది పడతారు. గవర్నమెంట్ భూమి గవర్నమెంట్ భూమి, దొంగ సంతకాలు పెట్టుకొని దొంగ సర్టిఫికేట్లు సృష్టించి ఎప్పటికైనా ఇబ్బంది పడతారు. గవర్నమెంట్ మాత్రం ఇప్పుడు చెప్పాం కదా, ఈ రోజే మనం ప్రోగ్రామ్ ఒకటి పెట్టాం. మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం నుంచి ప్రైవేట్ పరం చేయాలని. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది తిరిగి మేము ప్రభుత్వం భూములైనా కూడా అంతే, గవర్నమెంట్ భూమి ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అయితే అది ప్రజల ఆస్తి, ప్రజలకే చెందాల. తప్పకుండా రేపు యాక్షన్ తీసుకుంటాం. ఇదివరకు చెప్పినట్టు నేనే ఉంటా. సో ఇది నచ్చని వాళ్ళు నాకు వ్యతిరేకంగా కూడా చేయొచ్చు. ప్రభుత్వ ఆస్తి కాపాడటం మా బాధ్యత, ప్రజల కోసం పోరాటం మేము చేయాల్సిన పని, తప్పకుండా చేస్తాం. వెంకటగిరి ప్రజలకు మంచి చేయాలని మేము ఇక్కడికి వచ్చి నివాసం వచ్చి ఇక్కడే ఉన్నాం వెంకటగిరిలోనే. ఇక్కడి నుంచి ఎక్కడ కదిలేదు లేదు. ముందర కూడా ఒకసారి చెప్పాను, మళ్ళా చెప్తున్నా. సో మీకు సహకారం అందించడానికి నా వంతు 100%. ఓకే, ఆ లెటర్ నాకు చేసేది.